అందరికీ నమస్కారం. నేను మీ Rajini. Welcome back to my channel Amma Journey. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఒక Day in my life వ్లాగ్తో అనమాట. ఈ వ్లాగ్లో మా పాపతో మాట్లాడిన కబర్లు, అసలు మేము ఎలా స్పెండ్ చేస్తాము, అండ్ ఇంత చిన్న పాపను పెట్టుకొని ఇండియాకి నేను కొన్ని హోమ్ మేడ్ ఐటమ్స్ పంపించాను అనమాట యూఎస్ నుంచి చేసి. Strawberry jam, అలాగే మనకు vaakai pickle ఉంటుంది కదా, అండ్ యాపిల్ జామ్, ఇవన్నీ కూడా చేశాను. అవి మనకు యూఎస్ ఇండియాలో దొరకవా అని అడుగుతారేమో, మనకు ఇండియాలో దొరుకుతాయి, కాకపోతే టేస్టీగా ఉంటుంది. అండ్ అక్కడి నుంచి నేను ఏదో ఒక హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ పంపించాలనుకున్నాను. అవి నేను చేద్దాం అనుకున్నాను. అమ్మ లేదు నేను చేస్తాను, నువ్వు పాపని చూసుకో, నేను నాకు నేర్పించు, నాకు కూడా అలవాటు అయినట్టు ఉంటుంది అవి అని అన్నారు. అమ్మకి రాని వంటలు లేవు, కాకపోతే నాకు వచ్చిన వంటలు కొన్ని అమ్మకి నేర్పించాను అనమాట. ఇకపోతే ఇక్కడ కొంచెం సన్నీ సన్నీగా ఉంది. అండ్ మంచిగా అబ్బా ఎంత ఎండ ఉన్నప్పుడు చక్కగా గుడ్డలన్నీ ఆరేసి ఎంత బాగుంటుంది కదా. ఎండకి ఆరితే ఆ గుడ్డలు ఆ ఫ్రెష్నెస్ వేరు, తెలియని స్టిఫ్నెస్ వస్తుంది అనమాట క్లాత్స్లో. అండ్ కొంచెం వింటర్ వచ్చేసింది కాబట్టి చెట్లన్నీ కూడా ఎండిపోయే సీజన్ వచ్చేసింది. మా బుడ్డమ్మవన్నీ కూడా డైపర్స్ ఉతికి ఆరేసేవాళ్ళం. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఆ ముందు రోజే ఫుల్ స్నో పడింది అనమాట. స్నో పడితే ఇంకా అవన్నీ కూడా ఆరేసాం. తప్పకల్లాగా టకా టకా అని టప టప అని గట్టిగా అయిపోయాయి క్లోత్స్ అన్ని. అమ్మ వాళ్ళకి చూపిస్తున్నా, ఇలా ఉంటుంది అసలు కథ. బట్టలన్నీ ఉతికి ఆరేస్తే యూఎస్లో టైం కాని టైంలో అని చెప్పి. అండ్ ఇక్కడికి వచ్చేసి లక్కీ పికప్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. సో నా మార్నింగ్ రొటీన్ ఒక్కసారి ఎలా స్టార్ట్ అవుద్ది అంటే ఇంత హారబుల్గా స్టార్ట్ అవుతుంది. Severe headache, neck ache, vomitings, అంటే సివియర్ అసిడిటీ ఒక రేంజ్లో ఉండిందనమాట. సో ఇది ఎవ్రీడే స్టోరీ అన్నట్టు, ఎందుకంటే లేట్ నైట్స్ పడుకోవడము, స్లీప్లెస్నెస్ వల్ల పాప కోసం రోజంతా మేల్కొని ఉండడంతో నాకు హెడేక్స్ చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉన్నాయి. అండ్ ఏం చేస్తున్నాను అనేది ఇంకేం లేదు అక్కడ సొల్యూషన్, because medicines వేసుకోలేము. హై ఎండ్ మెడిసిన్స్ వేసుకుంటే బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి మంచిది కాదు, because పాలు పిల్లలకి వెళ్తాయి కాబట్టి ఆ పాలల్లోంచి మెడిసిన్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అని చాలా తక్కువ అమౌంట్ ఉండే మెడిసిన్స్ ఇస్తారు. అదైతే నాకు ఉన్న టెన్ ఆన్ టెన్ హెడేక్కి అస్సలు ఏమాత్రం పక్కకు కూడా రాదు. అండ్ ఇలా జెండు బాముల మీద జెండు బాములు వాడుతూనే ఉన్నా అనమాట రోజంతా. రోజు ఫోర్ లీటర్స్ వాటర్ తాగుతాను అండ్ కొంచెం హెల్తీ ఫుడ్స్ తింటాను. బట్ ఎన్ని చేసినా మనకు టైంకి పడుకోకపోతే అస్సలు బుర్ర పనిచేయదు అండ్ బాడీ సిస్టమ్ కూడా ఎత్తేస్తుంది. సో ఆ భయంతోనే నేను మెయిన్ ఇండియాకి వచ్చాను అనమాట. ఇండియాకి వచ్చి ఆగిపోయింది కూడా అదే రీజన్. ఎందుకంటే రోజుకి కనీసం ఒక మనిషికి six to seven hours sleep కావాలి. అలాంటిది నాకు గత పంతొమ్మిది ఇరవై నెలల నుంచి కనీసము five hours sleep, proper sleep కూడా లేదనమాట. అంటే పడుకుంటా ఫైవ్ అవర్స్లో ఎన్నిసార్లు లేస్తాను అనేది కూడా లెక్క పెట్టుకోవచ్చు అనమాట. సో అలా రోజు అబ్బా it's a kind of roller coaster అనమాట. ఇప్పుడు కూడా అలానే ఉంటుంది ఒకరోజు.
అండ్ ఇక్కడికి వచ్చేస్తే లక్కీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం చేస్తాడు అంటే బుక్ రీడింగ్ మ్యాండేటరీగా చదవాలి. సో ఆ బుక్ రీడింగ్ ఏంటి అంటే వాడికి రోజు స్కూల్లో వర్క్ ఇస్తారు, ఈ బుక్ చదివావా అని చెప్పి. సో దాంతోపాటు మే వాళ్ళకి ఆ మంత్లో కొన్ని చదివినట్టు అయితే వాళ్ళకి టాస్క్ అనమాట. సో క్యూపాన్స్ ఇస్తారు, ఆ క్యూపాన్స్ కలెక్ట్ చేసి వాళ్ళు ఏమైనా కొనుక్కోవచ్చు. అట్లీస్ట్ కొన్ని వాటి కోసం వీళ్ళు కొన్ని మంచి పనులు చేస్తూ ఉంటారు. అలానే కాదు, లక్కీకి చిన్నప్పటి నుంచి కొంచెం బుక్ రీడింగ్ అలవాటు అవ్వడంతో సింగిల్ చైల్డ్ అయినా కూడా మోస్ట్ ఆఫ్ the times బుక్తోనే spend చేస్తాడనమాట. ఇండియాకి వచ్చిన తర్వాత కజిన్తో బాగా ఆడుకుంటున్నాడు. ఆ సంబంధించిన వ్లాగ్ కూడా నేను చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇక్కడైతే ఏం చేస్తున్నా అంటే ఇంట్లో ఎవరూ లేరు, అమ్మ వాళ్ళందరూ వ్యాక్సిన్ వేసుకోవడానికి వెళ్ళారు ఫ్లూ షాట్ ఆ టైంలో. అండ్ నేను మా పాపను పెట్టుకొని ఎలా పడుకోబెట్టడానికి అష్ట కష్టాలు పడుతున్నాను అనమాట. సో వెనక బేబీ మ్యూజిక్ పెట్టేసేసి baby sleep music and rock చేస్తున్నాను. ఉయ్యాలు లేకపోతే ఇలానే ఉంటుంది కష్టాలు. సో అప్పటికి నాకు కొంచెం ఆ టమ్మీ పెయిన్ ఇవన్నీ కూడా సెట్ అయ్యాయి కాబట్టి కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉన్నాను. ఫస్ట్ లెవెన్త్ డే నుంచే నేను కింద వంగి కూర్చోవడం, లేయడం ఇవన్నీ చేశాను. మనం చేయకపోతే కుదరవు కదా, ఇండియాలో లాగా కాదు. ఎందుకంటే ఇండియాలో అంటే మనము ఎవరైనా పెట్టుకొనైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే అదర్ కంట్రీస్లో పెట్టుకోవాలంటే ఫుల్ డబ్బులు ఇంకా మనకు సంపాదించినంత దానికి అయిపోతుంది. అందుకని సచ్చినట్టే మనమే వంగి పని చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను వెనక బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టేసి పాపని రాక్ చేస్తున్నా. ఒక్కసారి ఇలా చేస్తే నిద్రపోయేది. ఇప్పుడైతే నో ఛాన్స్ అట్ ఆల్. ఎంత అలసిపోయినా కూడా ఖచ్చితంగా ఉయ్యాల వేయాల్సి వస్తుంది. So we are searching for the alternative, ఉయ్యాల ఏం చేయాలి అని. సో ఉయ్యాల ఆప్షన్స్ అయితే బోల్డ్ అని ఉన్నాయి, కాకపోతే ఉండేది రెంట్ హౌస్లో కాబట్టి అపార్ట్మెంట్లో మనము హోల్స్ పెట్టి అలా ఉయ్యాల పెట్టడానికి లేదనమాట. ఇప్పుడు చెప్పండి, ఎలా ఇంతమంది నాలాగా మాలాగా అష్ట కష్టాలు పడ్డారు పిల్లల్ని పడుకోబెట్టడానికి. Lucky he used to sleep next to me, అంటే ఫీడ్ ఇచ్చేస్తే అసలు పడుకునేసేవాడు అనమాట. ఆయన అలా పడుకోబెట్టేసి వచ్చి నేను నా పనులు చేసుకున్నాను. కానీ బుడ్డమ్మ అలా కాదు, కొంచెం అల్లరి అల్లరి చేస్తుంది. ఇక్కడ మా ఇద్దరు ముచ్చట్లు విందురు రండి.
ఎక్కడికి వెళ్ళాడు నాన్న? జీ అని ఆఫీస్కి వెళ్ళాడా? కార్లో కార్లో ఆఫీస్కి వెళ్ళిపోయాడా? అమ్మని చిట్టమ్మని తీసుకెళ్ళలేదా? మనం కూడా పోతాం, సరేనా? లక్కీ ఎక్కడా? లక్కీ, అరే అన్నయ్య పేరు వింటే నవ్వు వచ్చేస్తుంది నీకు. లక్కీ లక్కీ కూడా లేడమ్మా, స్కూల్కి వెళ్ళాడు, సాయంత్రం వచ్చేస్తాడు. ఓకే, మరి అమ్మమ్మ తాతయ్య ఎక్కడ వెళ్ళారు? ఎక్కడ అమ్మమ్మ తాతయ్య ఎక్కడ? జీ టాటాకి వెళ్ళారు వాళ్ళిద్దరు కూడా, ఎవ్వరు లేరు ఇంట్లో. అమ్మ చిట్టమ్మ ఇద్దరు ఉన్నారు. మనం ఆడుకుందాం, బాగా ఆడుకుందాం మన ఇద్దరు ఫుల్గా ఆడుకుందామా? ఏం మాట్లాడుకుందాం చెప్పు? డీ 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 బూ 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 అని ఆడుకుందామా? బ్రూ అని ఏం ఆడుకుందాము?
పీకబూ ఆడదామా? పీకబూ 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 మనం ఆడుకుందాం. ఓకే ఓకే, పాట పాడుకుందామా? నీకు నేను నాకు నువ్వు అని. నీకు నేను నాకు నువ్వు, నాకు నేను నీకు నువ్వు పాడుకుందాం పాటలు. ఓకే ఓకే, ఆడుకుందాం మనము. కొంచెం మాటలు చెప్పుకొని ఆటలు ఆడుకొని తర్వాత బుక్ చదువుకొని తర్వాత పాలు తాగేసి బాబుందాం. అయ్యా ఇంకేమన్నారు? అయ్యా అన్నారా? అయ్యి హై హై. ఇంకా అయ్యమ్మా, ఏమ్మా ఈరోజు మాట్లాడట్లేదు చిట్టి తల్లి, బంగారు అల్లరి తల్లి. ఇంకా
చిన్నప్పటి నుంచి మనం మంచిగా కమ్యూనికేట్ అవుతూ ఉంటే వాళ్ళకి లాంగ్వేజ్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. మనం కామ్గా ఉన్నాం అనుకోండి, టీవీలు వేసుకుంటా, వాళ్ళకి మాటలు ఎలా వస్తాయి? అసలు మాతృభాష ఎలా వస్తుంది? మీ పిల్లలకి తెలుగు ఎలా నేర్పించారండి అని అడుగుతున్నారు. సో ఇలా అనమాట వాగుతూ ఉంటాను. ఇక్కడైతే అమ్మ వేడి వేడిగా సేమియా పకోడా చేస్తున్నారు. నవీన్ వచ్చే టైం అయిందనమాట, అందుకని ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను Strawberry jam చేస్తున్నాను. సో టూ కప్స్ ఆఫ్ స్ట్రాబెర్రీకి వన్ కప్ ఆఫ్ షుగర్ పడుతుంది. కొందరు ఇంకా తక్కువ వేసుకుంటారు, కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది. నాకైతే ఈ క్వాంటిటీకి ఈ లెవెల్ ఆఫ్ షుగర్ పడితేనే జామ్ బాగుంది అనిపించింది. ఇంకా మీరు వేసుకుంటే ఒకటి పావు కూడా బాగుంటుంది. అదైతే కనుక మీకు కంప్లీట్లీ స్టోర్ బాట్ జామ్ లాగా వస్తుంది. ట్రస్ట్ మీ, ఇంట్లో చేసుకున్న strawberry jam or whatever it is, A berry jam అయినా సరే మనకు స్టోర్ బాట్తో కంపేర్ చేయలేం. Because taste మనది ఇంట్లోది చాలా బాగుంటుంది. ఆ ఫ్రెష్నెస్, ఆ కొంచెం పల్క్గా నోటికి తగులుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ అన్ని స్ట్రాబెర్రీస్ కూడా మంచిగా కడిగేసుకోండి. కడిగేసి ఒక క్లాత్లో కానీ పేపర్ టవల్స్ మీద కానీ వేసేసి ఆరబెట్టండి. కంప్లీట్గా ఆరిపోవాలి, తడి లేకుండా. తడి ఉంటే బూజు వస్తుంది. సో అవి అలా చేసేసిన తర్వాత ఈ తొడిమలన్నింటినీ కూడా కట్ చేసేసుకోండి. తొడిమల్ని కట్ చేసుకున్న తర్వాత నేను ఒక్కొక్క స్ట్రాబెర్రీని ఒక ఫోర్ టు ఎయిట్ హాఫ్స్గా చేసుకుంటాను. సో ఈజీగా ఫాస్ట్గా కుక్ అయిపోతుందని. ఇవి ఇంకా మీరు పికింగ్ స్ట్రాబెర్రీ పికింగ్ నుంచి వెళ్ళిన వెంటనే వచ్చేస్తే కనుక ఇంకా ఫ్రెష్నెస్ చాలా బాగుంటుంది. నాకేంటంటే ఒక టూ డేస్ అలా ఇలా తినేసి ఆ తర్వాత బద్ధకంగా ఉంటాం అనమాట. అవన్నీ తరిగినవి షుగర్ వేసేసి రెండు కప్పుల స్ట్రాబెర్రీకి ఒక కప్పు షుగర్ వేసేసి ఫస్ట్ అలా రెండు మూడు గంటలు పక్కన పెట్టేయండి. ఏంటంటే ఆ జ్యూస్ చక్కెరని పీల్ చేసుకొని మొత్తం క్యారమల్ అవుతుంది అనమాట, మంచిగా కరిగిపోయినట్టు అవుతుంది.
కరిగినట్టు అయిన తర్వాత పొయ్యి మీద పెట్టండి. పొయ్యి మీద పెట్టి ఇలా మంచిగా మ్యాషర్తో మ్యాష్ చేయండి. అది నీట్గా మ్యాష్ అవ్వాలి. సో అది మ్యాష్ అయిన తర్వాత మనం ఇలా పట్టుకున్నప్పుడు ఒక చిన్న రెండు ఫింగర్స్ మధ్య నుంచి స్ట్రింగ్ ఫామ్ అవ్వాలన్నమాట. స్ట్రింగ్ ఫామ్ అవుతుంది అన్నప్పుడు వెంటనే ఇంకా తీసి పక్కన పెట్టేసి ఆపేసేయండి. ఇంకా పెట్టారు అంటే కనుక అది కమ్మరకడ్డ అయిపోద్ది, ఇంకా రాదనమాట మనకు. సో అది అనమాట కథ. అది అలా చేసాము. దాని తర్వాత ఇదిగోండి మళ్ళీ ఇక్కడ ఇంకా ఒక almost two K Gs strawberry jam చేసాం. అది ఏంటి అంటే మా మేనల్లుడికి పంపించాం అనమాట. వాడికి స్ట్రాబెర్రీ జామ్ బాగా ఇష్టము అని చెప్పి. సో హోమ్ మేడ్ చాలా బాగా నచ్చింది అండ్ నాన్నకు కూడా చాలా బాగా నచ్చింది. సో షుగర్ ఫ్రీ అయితే కనుక good option, but sugar free మనం ఎక్కువ తినలేము కాబట్టి ఇంకా లైట్ తీసుకోవాలి. ఇంకా పక్కన ఇంకేం జరుగుతుందంటే వాక్కాయ పచ్చడి. వాక్కాయ పచ్చడి కూడా నేను పెట్టేసి ఉన్నాను కపుల్ ఆఫ్ ఇయర్స్ బ్యాకే. సో అవి రెసిపీస్ ప్లేలిస్ట్లో ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి. క్రాన్బెర్రీ పిక్కలు తినకుండా యూఎస్ఏ నుంచి అసలు కదలదు. టేస్ట్ అయితే చాలా చాలా డెలీషియస్గా ఉంటుంది అనమాట. ఇక్కడ అమ్మ చిన్న చిన్న కబుర్లు చెప్తుంది మా బుడ్డమ్మతో, Strawberry jam తింటావా లేకపోతే వాక్కాయ pickle తింటావా అని చెప్పి. ఇవన్నీ కూడా నేను ఇండియా యుఎస్ నుంచి ఇండియాకి పంపించాను కొన్ని కొన్ని బాటిల్స్. సో ఇలాంటివి మనం ఏం తీసుకెళ్ళచ్చు హోమ్ మేడ్ స్టఫ్ అని కొంతమంది అడుగుతూ ఉంటారు. సో ఇవన్నమాట. రెగ్యులర్గా చాక్లెట్స్ అవన్నీ మనం తీసుకెళ్తూనే ఉంటాం, బట్ ఇలాంటివి తీసుకెళ్తే ఏంటి అంటే ఓకే అక్కడ స్పెషల్ ఫుడ్స్ కదా, ఇంట్లో చేసిన ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం ఇండియా నుంచి ఊరగాయలు అవి తెచ్చుకుంటాం కదా. సో ఇక్కడ స్టైల్లో ఇవన్నమాట. అండ్ అమ్మ చేశారు ఇవంతా కూడా. నూనె ఇంకా ఎక్కువ పడుతుంది, ఉప్పు కారం ఇవన్నీ కూడా అమ్మ కరెక్ట్గా చెప్తూ ఉన్నారు. వాళ్ళకంటే అలవాటు కదా, మనకు అంత అలవాటు లేదు. ఇదేంటి అంటే vaakai pickle దోశకి బాగుంటుంది, ఉప్మాకి బాగుంటుంది, అన్నంలో బాగుంటుంది. ఎస్పెషల్లీ నోరు పుల్ల పుల్లగా అలా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడికి వచ్చేస్తే ఇంటికి ఫ్రెండ్స్ వస్తున్నారనమాట. అనుకోకుండా అందరూ సర్ప్రైజ్ చేద్దామని ఆన్ the spot చెప్పారు ఒక వన్ టూ అవర్స్ ముందు. సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఫ్యామిలీస్కి అన్నట్టు అక్కడ అప్పటికప్పుడు అనుకొని ఇంకా పలావ్ అవన్నీ చేస్తుంది అమ్మ. సో అమ్మ పలావ్ బాగా అలవాటైపోయింది నాకు నవీన్కి. ఇప్పుడు నా పలావ్ అసలు పూర్తిగా ఆపేసాం, ఎందుకంటే అమ్మ అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి అవన్నీ కూడా దాన్ని బిర్యానీ మసాలా కావాల్సినవన్నీ ఫ్రెష్గా వేస్తారు. అమ్మ బిర్యానీ పౌడర్ అసలు వేయరు, అప్పటికప్పుడు తను దంచుకుంటుంది అనమాట. Whole grain garam masala, whole biryani masala ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకొని దంచుకుంటారు. సో అవన్నీ బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారనమాట. చెప్తుంది ఈ మధ్య నేను చే చూస్తున్న వీడియోలన్నీ ఇదే చీరతో కనిపిస్తున్నాయి, ఈ వీడియో తీయడం ఆపుతావా లేదా అని. సో నేను చెప్పాను అనమాట, అమ్మ చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారమ్మ నీ వంటలు కావాలి, ఎందుకంటే నేను చేసే వంటలే బాగున్నాయి అన్నారు, ఎక్కడ నేర్చుకున్నా అంటే మా అమ్మవి అని చెప్పాను. అలాంటిది నీ వంటలు అసలు ఒక్కటి కూడా రికార్డ్ చేయడానికి టైం పట్టట్లేదంటే నీకు కావాలంటే నా చేతులు ఒక్కటే లేదంటే వంట సామాన్లు ఒక్కటే కనిపించేటట్టు వీడియోది, నన్ను మాత్రం తీయొద్దు అంటుంది. సో నేనేమంటున్నానంటే అరే నాకు మెమరబుల్గా ఉంటుంది, కనీసం తర్వాత చూసుకుంటారు అమ్మ వచ్చింది అలా టైంలో ఇలా చేసింది కదా అని చెప్పి అని చెప్పి చెప్పాను అనమాట. అమ్మ నో నో తీయద్దు నువ్వు ఆపు, ఇంకోసారి తీసావంటే పట్టుకొని కొడతానని చెప్పి అంటూ ఉండింది. యా ఇకపోతే ఇక్కడికి వచ్చేసి ఫ్రెండ్స్ అందరూ యాక్చువల్లీ ధృతిని చూడడానికి వచ్చారనమాట. అండ్ ఎందుకంటే మేము అప్పటికి ఇంకొక కపుల్ ఆఫ్ వీక్స్లో ఇండియాకి వెళ్ళిపోతున్నాం అని చెప్పడంతో అప్పటికప్పుడు అనుకొని వచ్చారు అందరూ. అండ్ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చినట్టు చేయాలి కదా, ఎందుకంటే అందరూ కంఫర్టబుల్గా తినాలి. అండ్ మేమేంటంటే స్పైస్ లెవెల్స్ చాలా తక్కువ తింటాం. And here comes our princess, మా బుడ్డమ్మ. అప్పుడప్పుడే కొంచెం మేల్కోవడం ఎక్కువ స్టార్ట్ చేసింది. అండ్ అల్లరి చేయడం మెల్లగా గమనించడం చూస్తూ ఉందన్నమాట. అందరి దగ్గరికి మంచిగా వెళ్ళేది. పిల్లలందరూ ఇక్కడ మంచిగా ఆడుకుంటూ ఉంటే ఇలా అందరు కలిసినప్పుడు కొంచెం ఇండియా ఎన్విరాన్మెంట్ అనిపిస్తుంది. ఎస్పెషలీ అమ్మ నాన్న కూడా బాగా నచ్చింది అనమాట. అదర్ కంట్రీస్లో ఉంటున్నా కూడా ఇంత మంచిగా కలుస్తున్నారు, అందరు కలిసి కూర్చొని తినడము, స్పెండ్ చేయడము. అండ్ కింద కూర్చున్న పైన కూర్చున్న అట్లా ఏం డిఫరెన్స్ ఉండదన్నమాట. మనకి ఇండియాలో కొన్ని ప్లేస్ కొంతమంది దగ్గరికి వెళ్ళినా లేకపోతే మన దగ్గరికి వచ్చినా ఏంటంటే కింద కూర్చోకూడదు, పైన కూర్చోవాలి గెస్ట్లు అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ నేను యూఎస్లో గమనించింది ఏంటంటే నాకు పరిచయమైన ఫ్రెండ్స్ అందరు కూడా కింద కూర్చున్నామా పైన కూర్చున్నామా అనేది ఏమి చూసుకోరు. మనం కంఫర్టబుల్గా ఉన్నామా లేదా, మనసులు కలిసాయా లేదా అని అని అంటారు అనమాట. I'm really happy to meet such people. And ఇక్కడికి వచ్చేస్తే నాన్న కూతుర్ని ఎంత ఇరిటేట్ చేయాలో అంత చేస్తున్నాడు అనమాట. మీరే వినండి, నా వాయిస్ ఓవర్ ఆపేస్తా.
చంప మీద కొట్టేసేలా ఉంది ఆ పిల్ల, తిడుతుంది ఏందో.
వేస్తా. బే బే.
దాన్ని ఇరిటేట్ చేస్తున్నావు.
అమ్మా చిట్టమ్ములు.
అమ్మో అమ్మో.
చి చి.
బయటకు వెళ్ళని రోజు ఒక్కరోజు మా Day in my life అలా ఉంటుంది అనమాట. ఈ వ్లాగ్లో కొన్ని కొన్ని ఇన్ఫర్మేటివ్వి మీకు దొరికాయి అనుకుంటున్నా. నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Thank you so much for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇట్లు మీ రాజీ అమ్మజాని. బాయ్.